నమస్తే, welcome to our channel. A P C M Chandrababu Delhi పర్యటనకు వెళ్లారు. నాటి చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు నేటి చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు ఎంత వ్యత్యాసం ఉందో క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి. ఇంకా మరోపక్క చూసుకుంటే గతంలో సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ వెళ్లారు. మరి ఆయన ఆయన కేసుల కోసం ఢిల్లీ వెడితే, మరి చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి చేసినటువంటి ఢిల్లీ పర్యటనే రాష్ట్ర ప్రయోజనాల కోసం చేస్తున్నారు. ఆయన మొదటి రోజే ప్రధానమంత్రిని కావచ్చు, ఏడుగురు మంత్రులను కూడా కలిశారు. అలాగే రాష్ట్రానికి కావలసిన త్వరితగతిన ఏడు అంశాలపై కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చించినట్టయితే వార్తలు వస్తున్నాయి. మరి ఆయన ఏం చర్చలు జరిపారు, మరి కేంద్రం నుంచి రాష్ట్రానికి ఎలాంటి హామీ లభించింది, మరి రాష్ట్ర అభివృద్ధి ఎలా ఉండబోతుంది, ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చూసాం మనం, ఆయన ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక వార్త తీసుకొస్తారు, ప్రెస్ మీట్ పెడతారు, రాష్ట్రం కోసం ఏదో చెప్తారు అని వెయిట్ చేస్తే ఎప్పుడు కూడా ఆయన ఏది మాట్లాడింది లేదు. ఎందుకంటే ఆయన కేసుల కోసం వెళ్ళారు, దాని గురించి మాట్లాడుకొని వచ్చారని చెప్పి అదంతా గ్రహించే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు గెలిపించడం అయితే జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు మరి గెలిచాక మొదటిసారి వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలవడం, కేంద్ర మంత్రులను కలవడం చూసాం. అందులోనూ ఆయనకి ఎప్పుడూ దక్కనటువంటి గౌరవం ఈసారి కేంద్రం కూడా ఇస్తున్నట్టయితే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఈ గౌరవంతో మన రాష్ట్రానికి అందాల్సిన పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇదంతా త్వరితగతిన జరుగుతుందంటారా? మరి చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ఏడు అంశాలను పెట్టారు అంటున్నారు. ఆ ఏడు అంశాలు ఏంటి, ఏం చెప్తారు?
ఇవి ఖచ్చితంగా అప్పటికిప్పటికి చాలా గణనీయమైన మార్పు ఉంటుందమ్మా. ఎట్లా అంటే ఎవరైనా ఒక ఎఫిషియంట్ చీఫ్ మినిస్టర్కి, ఇన్ఎక్స్పీరియన్స్డ్ చీఫ్ మినిస్టర్కి, లేదు తను సొంత పనులు చేసుకోవటానికి మాత్రమే ఈ పదవిని ఉపయోగించుకున్న చీఫ్ మినిస్టర్కి చాలా తేడా ఉంటుంది. దాన్ని బట్టే ఢిల్లీ వాళ్ళు కూడా వీళ్ళకిచ్చే మర్యాద, ప్రాధాన్యత అర్థమవుతుంది మనకి. వాళ్ళు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు తను సొంత కేసుల్ని ఆపించుకోవటానికి, బెయిల్ని ఎక్స్టెండ్ చేసుకోవటానికి, తర్వాత తను బెయిల్ రద్దు చేయించకుండా సిబిఐ మీద ఆర్డర్ ఆదేశాలు ఇవ్వటానికి ఉపయోగించుకున్నాడు. ఇంతలో ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఆ బాబాయ్ కేసు ఒకటి అడిషనల్గా దాన్ని ఆ కేసు ముందుకు వెళ్లకుండా ఐదు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా ఆపగలిగాడు. ఏ విధమైన పురోగతి అయితే సాధించలేదు. దాని మూలాన ఆయనకి రాష్ట్ర ప్రయోజనాల గురించి కేంద్రాన్ని అడిగే అంత నైతిక బలం ఆయనకి లేదు, అవసరం కూడా లేదు. ఆయన అసలు ఫస్ట్ ఎలక్ట్ అయిన తర్వాత ఆయన సొంత ఎజెండాని అమలు చేసుకున్నాడు. ఒకటి ఏంటంటే ప్రజల్నే ఆయన శత్రువులుగా టార్గెట్ చేశాడు. ఎవరైతే ఆయనకి నూట యాభై ఒక్క సీట్లు గెలిపించి ముఖ్యమంత్రి పదవి మీద కూర్చోబెట్టారో వాళ్ళకి ఎన్నో హామీలు ఇచ్చాడు. ఈ హామీలు నెరవేర్చడం తన వల్ల కాదు కాబట్టి ఏమీ చేయలేనాడు. ఇట్లాంటి వాళ్ళనే శత్రువులుగా పెట్టుకుని తనకి ప్రజలకి మధ్యలో ఒక అగాధాన్ని పెంచేసుకున్నాడు. ఓ రకంగా అదొక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్.
ఎట్లాగూ మనం వీళ్ళకి ఏం మేలు చేయలేము కాబట్టి వాళ్ళ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి అడుగుతూ ఉంటారు. నేను వాళ్ళకి దూరం దూరంగా తిరుగుతాను. అంతకుముందు పాదయాత్ర అని చెప్పి కనపడిన ప్రతి వాళ్ళని బుగ్గలు నెమటం, తలలు నెమటం ఇవన్నీ అది ఈ క్రైస్తవ కూటముల్లో పాస్టర్లు చేస్తుంటారు. వీళ్ళ బావగారు కూడా ఆయన పాస్టర్గా ఉన్నాడు కాబట్టి వీళ్ళు క్రైస్తవ మతం వీళ్ళు ఆ కూటముల్లో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి అవన్నీ ఆ మేనరిజమ్స్ పట్టుకొచ్చి ముద్దులు పెట్టడం అట్లా. ఈవెన్ లిప్ లాక్ల స్టేజ్కి కూడా వెళ్ళాడు ఆయన, అట్లాంటి ముద్దులు పెట్టాడు. నేను జనంలో ఉండే మనిషిని అనే ఒక ఫీల్ తీసుకురావటానికి సక్సెస్ అయ్యాడు అక్కడ వరకు సక్సెస్ అయ్యాడు. కానీ ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక తానిచ్చిన హామీల్ని తను నెరవేర్చలేననే దశలో ఆయన ఇక ప్రజలకి దూరంగా ఉంటూ ప్రజల్ని అసలు ఆ ప్యాలెస్ వాళ్ళని రానివ్వలేదు. తర్వాత ప్రజల దగ్గరికి ఈయన ఎప్పుడన్నా వెళ్ళాల్సి వచ్చినా కూడా పట్టాలు కట్టుకున్నాడు. అసలు ఎవరు కూడా దగ్గరికి రాకుండా రోప్ పార్టీలు పెట్టుకోవటం, చెట్లు నరికించడం, ఈ విధంగా అసలు ఎక్కువసార్లు హెలికాప్టర్లు వెళ్ళటానికి ప్రయత్నించాడు ఆయన. చిన్న చిన్న దగ్గర ప్రదేశాలకు కూడా హెలికాప్టర్ వాడాడు. ఆ రకంగా ప్రజలకి దూరం దూరంగా బతికాడు. తర్వాత ప్రజలకు కూడా ఈయన అర్థమైపోయాడు నేచర్, ఇక ఇతని దగ్గరికి వెళ్ళి కూడా లాభం లేదు. ఇప్పుడు పాలివ్వని గేదెని ఎవడన్నా ఎట్లా పోషిస్తాడు, బయట తోలేస్తాడు. అట్లాగే ఈయన్ని ఎవడు కూడా కలవటానికి కూడా ప్రయత్నించలా. దాంతో ఈయన ఐదేళ్ళు రానివ్వండి చూద్దాం, ఐదేళ్ల తర్వాత ఇతను గుణపాఠం చెప్పాలి తప్ప అప్పుడు రాక మనం చేసిన తప్పుకు మనం మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఇప్పుడు తాడి తాటి తాటి చెట్ల పన్ను తాగినాడే కడతాడనేది ఒక సామెత. అట్లాగే మనం కదా ఇతను ఎన్నుకుంది, అతను చేసే నికృష్ట పనులు లేకపోతే ఈ అరాచకాలు మనం కాబట్టి ఎవడు తట్టుకుంటాడు అనే దీంతో వాళ్ళు భరిస్తూ వచ్చారు. తను కూడా సొంత పనులు చేసుకున్నాడు. ఆఖరికి ఇసుక లాంటి దాని మీద కూడా ప్రజలకి ఇవాళ తెలుగుదేశం ఫ్రీగా ఇస్తున్న ఇసుకని అతను ఒక కార్పొరేట్ సంస్థకు అప్పచెప్పి ఆ వచ్చే ఆదాయాన్ని చక్కగా తన సొంతానికి మళ్ళించుకున్నాడు. ఆ రకంగా రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ మొత్తం స్తంభించిపోయింది, నిర్మాణ పనులన్నీ నిలిచిపోయినాయి. నిర్మాణ రంగాన్ని నమ్ముకున్న కార్మికులు అనేక రకాల వృత్తులు అందులో అవన్నీ కూడా పాపం వాళ్ళు ఇప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంతమంది వలస వెళ్ళిపోవటానికి కారణం ఇసుక విధానం ఒకటి. ఆయన ఆ రకంగా ప్రతిదీ లిక్కరు, ఎంతమంది వేల మంది లిక్కర్ తాగి చచ్చిపోయారు, బాధితులయ్యారు, రకరకాల జబ్బులకి గురయ్యి. ఈ విధంగా తను ప్రజల క్షేమం కన్నా తను సొంత క్షేమం చూసుకున్నాడు తప్ప, దాంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఒకటే అనుకుంది, అతను మన ఏమి అడగడు, ఏ పోలవరం గురించి అడగడు, అమరావతికి నిధులు ఇస్తామంటే మాకు అసలు అమరావతికి నిధులు అక్కర్లేదు, మేము నిర్మాణం ఆపేసామని చెప్పాడు. ఆయన రాశాడు, అమరావతికి నిధులు వద్దని రాశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇవాళ ఐదేళ్ళ తర్వాత వెళ్ళి అమరావతిని మళ్ళీ మేము పునర్నిర్మాణం చేసుకుంటాము, మాకు నిధులు ఇవ్వమని పోరాడుతున్నాడు. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లన్నీ పట్టుకెళ్ళాడు. ఇవాళ దీని మూలాన ఎంత ఖర్చు పెరిగిందని, అట్లాగే పోలవరం ఇవ్వండి ప్రయారిటీలో మేము చేస్తామని, ఇట్లా ప్రజలకు సంబంధించిన అంశాల మీద ఇప్పుడు కదలిక వచ్చింది. ఎప్పుడైతే ప్ర ప్రజల కోసం వెళ్ళిన చీఫ్ మినిస్టర్ని రిసీవ్ చేసుకునేది వేరే ఉంటుంది, సొంత పనుల మీద వెళ్ళి అది నీచ పనులు, ఏమన్నా మంచి లీగల్గా చట్టబద్ధమైన పనులు అయితే వేరు.
చట్ట వ్యతిరేకమైన కోరికలు కోరి చేయించుకునే చీఫ్ మినిస్టర్కి, అందుకే ఆయన ఎప్పుడు ప్రధానమంత్రి సీటు ముందు ఎప్పుడు సోఫాలో ఫుల్గా కూర్చునేవాడు కాదు, అంచు మీద కూర్చునేవాడు. మోడీ గారి దగ్గర కానీ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారి దగ్గర కూడా ఇలా అంచు మీద ఇలా కూర్చుంటాడు. ఇంతే, ఒక గురువు గారి ముందు స్టూడెంట్స్ ఎట్లా కూర్చుంటాడో ఇట్లా వంగి కూర్చుంటాడు. అదే వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు కానీ ఏ చీఫ్ మినిస్టర్ అయినా ఏ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ అయినా కూడా చాలా హుందాగా సమస్థాయిలో ఉంటారు. వెళ్ళినప్పుడల్లా ఆయనకి మోడీ గారికి దండం పెట్టబోతాడు, ఆయన ఆపుతూ ఉంటాడు. ఇప్పుడు ఒక పక్కనేమో నేను మోడీ గారు మెడ ఉంచుతానంటాడు, మళ్ళీ వెళ్ళి కాళ్ళు పట్టుకునే పరిస్థితికి వస్తాడు. అసలు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు ఒక చీఫ్ మినిస్టర్కి. ఆయన కూడా ఒక రాష్ట్ర చీఫ్ మినిస్టర్గా చేసే ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. నువ్వు కూడా నువ్వు సిన్సియర్గా ఉంటే, ఒక నాయకుడిగా ప్రూవ్ చేసుకుంటే నువ్వు కూడా ప్రధానమంత్రి హోదాకి వెళ్తాడు ఆయన. బోల్డ్ వయసు ఉంది ఇంకా. కానీ ఒక ఐదు సంవత్సరాల్లోనే ఘోరమైన పరాజయం తెచ్చుకున్నాడు. అంటే ఆయన ఏమనుకున్నా అంటే, నేను అడిగింది ఐదేళ్లే కదా, అయినా నాకు డబ్బు ముఖ్యంగాని ప్రజాసేవలో ఉండాలని ఆయనకేం పెద్ద లేదు, ఇవాళ కా నా కార్యకర్తల్ని నాయకులు కూడా ఉంటే ఉండి పోతే పోండి అనే స్థితికి వచ్చేసాడు. అసహనం తెలుసు, వాళ్ళు ఎట్టాగే వెళ్ళిపోతారు. అప్పుడు ఏమంటాడంటే మేమే ముందు పొమ్మన్నాం అంటాడు. ఇప్పుడు మొన్న ఈ అమర్ రాజా బ్యాటరీ వాళ్ళ గురించి ఏమంటే మీరు పరిశ్రమల్ని అన్నింటినీ ఇట్లా తోలేస్తున్నారంటే Sajjala Ramakrishna Reddy అన్నాడు, వాళ్ళని వాళ్ళు వెళ్ళలేదు మేమే తోలేసామన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారండి ఇట్లా పరిశ్రమలు వాళ్ళు అంటే, అవును వాళ్ళు వెళ్ళలేదు మేమే బయటికి తోలేసామని చెప్పాడు, ఆన్ రికార్డ్ చెప్పాడు. అట్లాగే ఇప్పుడు ఏంటంటే ఈయన పరిస్థితి కూడా ప్రజల్లో నాకు అక్కర్లేదు, నేను ఇంకోసారి చీఫ్ మినిస్టర్ అయ్యే అవసరం లేదు, అవకాశం కూడా లేదు ప్రజలు, ఎందుకంటే ఆయన ప్రజాసేవ చేద్దామన్న ఉద్దేశం మీద లేడు. వచ్చిన మొదటి రోజే ప్రజావేదిక కూల్చడం ద్వారా ఒక ఇండికేషన్ పంపాడు, నాకు ఇవన్నీ పట్టవు, ఎవడ ఆస్తి అయినా ఒకటి. ఆయన సొంత ఇల్లు అయితే కూల్చుకుంటాడా? ఇప్పుడు సొంత కార్యాలయాలకు అనుమతులు లేకుండా కట్టారితే దానికి పెద్ద ఇష్యూ చేస్తున్నాడు కదా. అసలు అంత కార్యాలయాలు కడుతున్నట్టు ఎవరికన్నా తెలుసా? అదే రకంగా ప్యాలెస్ సొంతానికి కట్టుకున్నాడు కదా పైన రిషికొండ మీద, అది దాన్ని ఇంతవరకు బయటికి అసలు మొన్న ఈయన గంటా శ్రీనివాసరావు గారు వెళ్ళారాక బయట ప్రపంచానికి తెలీదు.
విషయం ఏంటంటే మా కార్యకర్తల మీద దాడి, మా కార్యాలయాల మీద దాడి అని చెప్పి ఆయన కొత్త కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్స్ ఇస్తూ వస్తున్నారు. కానీ ఇవేమి కూడా చంద్రబాబు పట్టించుకున్నట్టు కనిపించట్లేదు. ఎందుకు అంటే ముఖ్యంగా ఆయన పోలవరం, అమరావతి, పారిశ్రామిక అభివృద్ధి వీటిపైన ఎక్కువ దృష్టి పెట్టినట్టు, వీటి మీదే ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా ఆయన అదే చేస్తున్నారు. కానీ ఇక్కడ మరి రాష్ట్రంలో అధికారంలోకి రాగానే విపక్షంపై దాడులు కక్షపూరితంగా చేస్తుందని ప్రచారం చేస్తూ వస్తుంది. సో మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు నిన్న మీరు అన్నట్టు చీఫ్ మినిస్టర్ గారు వెళ్ళారమ్మా ఫస్ట్ టైం ముఖ్యమంత్రి హోదాలో ఆరుగురు టాప్ మినిస్టర్స్ని కలిసి మంచి మంచి పథకాలకు సంబంధించిన వాటి మీద చర్చించాడు. వాళ్ళు వెంటనే స్పాంటేనియస్ రియాక్షన్ కూడా కొన్ని వచ్చినాయి. ఇప్పుడు నిడమానూరు నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ వరకు కూడా ఎక్స్టెన్షన్ ఆఫ్ ఓవర్ ఫ్లైఓవర్స్ ఇలాంటివన్నీను. తర్వాత ఇప్పుడు అరవై వేల కోట్లతో హెచ్పిసిఎల్ వాళ్ళు కూడా ఒక రిఫైనరీ పెట్టడానికి కూడా ఆంధ్రప్రదేశ్ని ఎంచుకుంటున్నట్టు ఫైనలైజ్ అవుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అట్లాగే ఆయన గతంలో కూడా ఎప్పుడు కూడా ప్రిపేర్డ్గా వెళ్ళేవాళ్ళు, ఏదో చేతులు ఊపుకుంటా మెలికలు తిరుగుతా వెళ్ళి వాళ్ళ ముందు సాగిలా పడేది కాదు. ఆయన వెళ్ళాడు అంటే దానికి సంబంధించిన కార్యదర్శులు ఎమ్మడి పెట్టుకెళ్ళేవాడు, వాటికి సంబంధించిన ఫైల్స్ లేటెస్ట్ సిచ్యువేషన్ వాళ్ళ ముందు అప్రైజ్ చేసి వాటి నిన్న కూడా ఆరు చేశాడు, వాళ్ళ నలుగురు ఐదుగురు మినిస్టర్లు వాళ్ళు కూడా కలిసే కార్యక్రమం పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళకి టైం ఇస్తారు, అంతేగాని ఏదో స్పష్టత లేకుండా వచ్చామా, బొకే ఇచ్చామా, వెంకటేశ్వర స్వామి బొమ్మ ఆయన చేతిలో పెట్టామా, శాలువా కప్పామా, కాళ్ళు పట్టుకున్నామా, వచ్చామా, మళ్ళీ తర్వాత అసలు ఎందుకు ఢిల్లీ వచ్చారో, అసలు ఎంత ఎవరిని కలిశారో, ఏ విషయం మీద మాట్లాడారో ఇవే.
అలాగే కేంద్రం కూడా ఆయన ఆహ్వానించిన విధానం కూడా చాలా గౌరవంగా ఉండింది. ఎందుకంటే పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరైతే ఉన్నారో అరవింద్ పనగడియా, ఆయన కూడా మరి చంద్రబాబు గారిని అంటే ఇలా మాకు కావాల్సింది అడిగి రాష్ట్ర అభివృద్ధి కోసం రావడం కూడా ఆయనకు చాలా గౌరవంగా అనిపించింది అని చెప్పి ఈయన పొగడ్డం కావచ్చు, ఇవన్నీ కూడా ఈయనకి ఈయన్ని స్వీకరించిన విధానం కూడా చాలా బాగుంది అంటున్నారు. మీరేం?
అంటే దాదాపు ఈ అధికారులే గతంలో కూడా ఉన్నారు కదమ్మా. మరి ఐదేళ్ల పాటు అంతకుముందు వెళ్ళిన చీఫ్ మినిస్టర్ వెళ్ళినా కూడా వాళ్ళని వెళ్ళటం కానీ కలవటం కానీ ఏదన్నా ఒక ప్రత్యేకమైన అంశం మీద వాళ్ళని ఒక వినతి పత్రం ఇవ్వటం కానీ జరగలేదు. కేవలం ఆయన చెప్పా కదా, మెలికలు తిరుగుతా వెళ్ళి వాళ్ళిద్దరిని కలిసేసి ఏమండి మరి ఆ కేసులు అంటే అది మేము చూసుకుంటాం అంటాం, బంతి గోడ కొట్టిన బంతిలాగా వెనక్కి వచ్చేయటం, విలేకరులు ఏదైనా అడిగినా చెప్పకుండా వెళ్ళిపోయి ఏపీ భవన్కి వెళ్ళిపోవటం, ఆయన రూమ్లో ఆయన ఉండటం, ఇక్కడ తిరిగి రావటం. అక్కడ కానీ ఇక్కడ కానీ విలేకరులతో అసలు ఆయన ప్రజలతో ఓ మమేకం అంటే చెప్పాలి కదా ఏం జరిగిందో రాష్ట్రంలో, ఎందుకు వెళ్ళాడని, అటువంటిది ఏమి లేదు. ఈయన ఎప్పుడైతే మంచి నిర్మాణాత్మకమైన కార్యక్రమాలతో ప్రతిపాదనలతో వచ్చాడో సహజంగా వాళ్ళకు కూడా సంతోషం అనిపిస్తుంది. వచ్చే పిచ్చి పిచ్చి అడగలేదు, చట్టం వ్యతిరేకమైనవి, నా బెయిల్ ఏమండి మరి ఈ ఐదేళ్ల నుంచి ఉంది, ఇంకో ఏడాది పొడిగించండి, ఈ నాలుగేళ్ల నుంచి ఉంది అది చేయండి, మా వివేకానంద బాబాయ్ కేసు బయటికి రానివ్వకండి, ఇట్లా ఇలాంటివి అడిగితే ఎవరికైనా తక్కువ అభిప్రాయం వస్తుంది. మంచి అడిగారనుకోండి గౌరవం పెరుగుతుంది. అదే జరిగింది చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా. ఆ స్పష్టత వాళ్ళకి తెలిసిపోయింది, ఇద్దరికి మధ్యలో ఉన్న తేడా అది. ఎప్పుడైనా అంతేనమ్మా, హుందాగా ఉండి మంచి విషయాలు అడిగే వాళ్ళని ఎవరైనా గౌరవిస్తారు. ఇప్పుడు చెడు బూతులు తిట్టినారు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఆ బూతులు తిట్టడం వలన వాళ్ళకి ఏమైనా మేలు జరిగింది. ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులే చెబుతున్నారు, మా వాళ్ళకి నోరు కుదరక బూతులు తిట్టి మేము ఓడిపోయాము, పిచ్చిసారా సప్లై చేసి ఓడిపోయాము, ఇసుక డబ్బులకి అమ్ముకుని బయట వాళ్ళకి ఓడిపోయాము, వాళ్ళ లొసుకులన్నీ వాళ్ళే ఇప్పుడు చెబుతున్నారు. మరి అది ముందే కనుక వాళ్ళు అంతర్గత సమావేశాల్లో చర్చించుకుని నివారించుకుంటే ఈ గతి పట్టేది కాదు కదా, అట్లా అనమాట.
Right sir, thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.